ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయండి కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే మాత్రం. ఈ వీడియో అయిపోయిన తర్వాత నేను మాట్లాడిన టాపిక్ నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, ఓకేనా? బాయ్. హాయ్ ఫ్రెండ్స్ బాగున్నారా? నేను బాగానే ఉన్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఫ్రెండ్స్, నిన్న ఒక వీడియో పెట్టాను. ఆ వీడియో కిందకు వచ్చి ఒకళ్ళు, నిన్న మొన్న కరెక్ట్ గుర్తులేదు నాకు, వీడియో కిందకు వచ్చి మేడం మీరు పిల్లలు లేరు, హస్బెండ్ లేడు, ఒంటరిగా ఉన్నారంటున్నారు, అసలు మీకు లైఫ్ ఎలా గడుస్తుంది అని అడిగారు ఒకళ్ళు. అంటే నేను వీడియో పెడతానులే అన్నాను. అన్నాక అసలు మీ లైఫ్ స్టోరీ ఏంటో చెప్పండి అని అన్నారు. అంటే దానికి నేను సమాధానం చెప్తున్నాను. ఫస్ట్ మీకు ఎలా గడుస్తుందని అన్నాడు కదా, దానికి నేను సమాధానం చెప్తాను. పొద్దున్నే లెగంగానే గుడి ముందు కూర్చుని అయ్యా ధర్మం, అమ్మా ధర్మం అంటే డబ్బులు వేస్తారు కదా, అదనమాట. అలా గడుస్తుంది, ఓకేనా? తర్వాత నా లైఫ్ స్టోరీ పెట్టమన్నాడు కదా, పాపం ఆ లేడీసో జెంట్సో నాకు తెలీదు, వాళ్ళకి నేను సమాధానం చెప్తున్నాను. నా లైఫ్ స్టోరీ యూట్యూబ్లో పెడితే యూట్యూబ్ బద్దలైపోద్ది. అంత బీభత్సాలు నేను చేయాలనుకోవట్లేదు. తర్వాత నా లైఫ్ స్టోరీ విన్న తర్వాత దాదాపు ఎవరు యూట్యూబ్ ఓపెన్ చేయడానికి ఇష్టపడరు, అసలు ఫోనే ముట్టుకోరేమో పొద్దున్నే లేచి. అంత గందరగోళంగా అలా ఉంటుందన్నమాట. బుర్ర పాడైపోద్ది, ఎర్రగడ్డ హాస్పిటల్కి కూడా జాయిన్ అవ్వాల్సి వస్తుంది. ఇలాంటి బీభత్సాలన్నీ జరుగుతాయి. కాబట్టి ఇలాంటి బీభత్సాలు చేయాలనుకోవట్లేదు, ఎవరిని ఇబ్బంది పెట్టాలనుకోవట్లేదు. కాబట్టి నా లైఫ్ స్టోరీ నేను పెట్టదలుచుకోలేదు. దయచేసి అడగొద్దు తమ్ముడు, తమ్ముడు అక్కో నాకు తెలీదు, ఓకేనా? బాయ్.